Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, నటుడు prakash raj ఎవరైతే ఉన్నారో ఆయన ప్రశ్న అనే యూట్యూబర్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. యాక్చువల్లీ వీళ్ళిద్దరూ కూడా తోడు దొంగలే, వీళ్ళిద్దరూ కూడా సూడో సెక్యులర్లే. సెక్యులరిజం అనే ముసుగులో ఉన్న సూడో సెక్యులర్లు. అంటే నాకు మతానికి ఏ సంబంధం లేదు, నేను అందరినీ ఇష్టపడతాను, నాకు అన్ని మతాలు సమానమే అని చెప్పుకుని తిరిగే ఒక దొంగలు. మరి వీళ్ళిద్దరి టార్గెట్ ఎవరు అని అంటే pawan kalyan, ఉప ముఖ్యమంత్రి pawan kalyan. ఇప్పుడు వీళ్ళిద్దరూ తీసిన ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ని, హిందుత్వాన్ని, బీజేపీని, janasena ని, ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గాన్ని, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ ఈ ఇంటర్వ్యూ అయితే తీశారు. అయితే prakash raj ఈ ప్రశ్న అనే యూట్యూబర్ అడిగిన ప్రశ్నలకి ఆయన సమాధానాలు ఏంటంటే, పవన్ కళ్యాణ్కి ఏమీ తెలియదు, ఏమీ తెలుసుకోడు, ఏదో తెలుస్తున్నట్టు నటిస్తాడు, ముఖ్యంగా పేర్లు తెలిస్తే సరిపోదు, పూర్తిగా అవగాహన ఉండాలి, తన సొంత నియోజకవర్గంలో ఉన్న సమస్యలే సరిగ్గా తనకు తెలియదు, అవే సరిగ్గా పట్టించుకోడు, అవే అభివృద్ధి చేయడు. కానీ మహారాష్ట్ర అంటాడు, ఢిల్లీ అంటాడు, పశ్చిమ బెంగాల్ అంటాడు, ఇలా రకరకాల రాష్ట్రాలన్నిటి గురించి కూడా మాట్లాడతాడు. పవన్ కళ్యాణ్కి రాజకీయ పరిజ్ఞానం లేదు, తనకి అనుభవం లేదు, తనకేమీ తెలియదు అనేటట్టు prakash raj అయితే మాట్లాడారు. మరి ఇక్కడ వీళ్ళిద్దరి టార్గెట్ ఏంటంటే pawan kalyan ఎజెండా. పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తే ఈ వీడియో హైలైట్ అవుద్ది, అది ప్రశ్న అనే యూట్యూబ్. పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తే ఇక్కడ prakash raj అనే వ్యక్తి కొంత హైప్ వస్తుంది. ఆల్రెడీ నటుడే, కానీ ఏంటంటే నేను మోనార్కుణ్ణి, నన్ను ఎవరూ కూడా మార్చలేరు అనే ఒక నటుడు. నేషనల్ అవార్డు గ్రహీత అయినా, జాతీయ అవార్డు గ్రహీత అయినా, నంది అవార్డు గ్రహీత అయినా సరే మనం మాట్లాడే విధానంలో మన ప్రవర్తన తీరులో ఉంటుంది. మరి ఈరోజు prakash raj గారు పవన్ కళ్యాణ్కి ఏమీ తెలియదు, పవన్ కళ్యాణ్కి ఏమీ చేత కాదు, తను ఏ సమస్యల్ని పరిష్కరించలేడు, నియోజకవర్గంలో ఉన్న సమస్యలే పట్టించుకోవడని చెప్పి ఏదైతే మాట్లాడుతున్నారో, ఇంత నెగిటివ్ అనేది పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు తెలుసుకున్నారు కదా, మరి ఆయన చేసిన మంచి ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? గిరిజన ప్రాంత ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి రోడ్లేసి, ముఖ్యంగా మంచినీటి సదుపాయాలు కల్పించి, ఒక రోజంతా కూడా ప్రాణాలకు తెగించి, నక్సలైట్లు ఉన్నారు, ప్రాణ భయం ఉంది అని తెలిసి కూడా రాత్రంతా కూడా అక్కడే బస చేశారు. ఆ రాత్రంతా అక్కడే పడుకున్నారు. ఆయన పడుకున్నది కాక ఎమ్మెల్యేల్ని, నాయకుల్ని, పోలీస్ అధికారుల్ని కూడా అక్కడే ఉంచారు అడవిలో. ఏ రాజకీయ నాయకుడైనా చేశాడండి? ఆ గిరిజన ప్రాంత ప్రజలకి నడవడానికి చెప్పులు లేవని తెలిస్తే సొంత జోబులో డబ్బులు పెట్టి చెప్పులు కొనేసి ఇచ్చాడండి. కట్టుకోవడానికి బట్టలు లేవని చెప్పి అక్కడున్న ఆడ మహిళలందరికీ కూడా దాదాపుగా చాలా మందికి కూడా చీరలు కొనిపించి పెట్టారండి.
కొన్ని వందల మందికి ఎవరైనా అవసరం వచ్చింది అని అంటే, ఎవరికైనా సాయం చేయాలంటే వెంటనే కూడా 10 లక్షలు, 25 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు అని చెప్పి విచ్చల విడిగా పనిచేస్తున్నాడండి. నిన్ననే ఉగ్రవాద దాడిలో చనిపోయిన మధుసూదన్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఇచ్చారండి. మరి ఇటువంటి దానాలు అనేవి కుడి చేత్తో చేస్తే ఎడం చేతికి కనీసం చిటికెన వేలుకు కూడా అయ్యో పవన్ కళ్యాణ్ ఒక నోటు అలా ఇచ్చాడే, లేదనంటే ఒక 10 లక్షలు ఇచ్చాడే, లేదనంటే ఒక కోటి రూపాయలు ఇచ్చాడని చెప్పి ఈ ఎడం చేతికున్న వేళ్ళకి కూడా తెలియదండి. అంత డబ్బు పంచుతున్నాడు. ఇక్కడ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని కాపాడాలని ఏదైతే మాట్లాడుతున్నారో అది వీళ్ళకి నచ్చకపోవడంతో వీళ్ళు పవన్ కళ్యాణ్ మీద నెగిటివ్గా మాట్లాడుతున్నారు. మరి అదే పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో ప్రతి పని చేస్తున్నాడే. పిఠాపురం నియోజకవర్గంలో ఈరోజు అభివృద్ధి జరుగుతుందనంటే కారణం పవన్ కళ్యాణ్. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా దేశ రాజకీయ చరిత్రలో ఎవ్వరూ చేయనంత గొప్ప పనులు, ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖని గతంలో 24వ స్థానంలో ఉన్నదాన్ని 2వ స్థానంలో తీసుకొచ్చి పెట్టారంటే ఆయన పని విధానం ఎలా ఉందనేది ఆలోచించాలి. ఈరోజు ప్రశ్న అనే యూట్యూబరు, ఈ పక్కన prakash raj అనే ఒక గొప్ప నటుడు, వీళ్ళిద్దరూ కూర్చొని పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నారు. ఎందుకు అని అంటే వీళ్ళిద్దరూ సెక్యులర్లు, వీళ్ళిద్దరూ నాస్తికులు, వీళ్ళకి హిందుత్వం అంటే నచ్చదు, బీజేపీ అంటే అస్సలు నచ్చదు, ముఖ్యంగా హిందూ దేవుళ్ళు అంటే అస్సలు నచ్చరు, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న పవన్ కళ్యాణ్ అంటే కూడా నచ్చరు. అందుకు వీళ్ళు ఇంటర్వ్యూలు తీసి పవన్ కళ్యాణ్ని ఏదో కించపరుద్దాము, పవన్ కళ్యాణ్ గారి గురించి ఏదో మాట్లాడదామని ప్రయత్నాలు చేస్తున్నారు. పైగా మళ్ళీ ఏం చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బూతులు తిడుతున్నారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏది పెట్టినా కానీ పచ్చి బూతులు తిడుతున్నారు అన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఎందుకు ఇష్టానుసారంగా వాగుతున్నారు? మీ పని మీరు చేసుకోవచ్చు కదా. మీకు నచ్చలేదు, పవన్ కళ్యాణ్ చేసిన పని మీకు నచ్చలేదు, నచ్చలేనప్పుడు మీ పని మీరు చూసుకోవచ్చు కదా. పవన్ కళ్యాణ్కి చేత కాదు, పవన్ కళ్యాణ్ ఎందుకు పనికిరానాడు, ప్యాకేజీ తీసుకున్నాడు అని చెప్పి తన కుటుంబ సభ్యుల గురించి, తన వాళ్ళ గురించి, తన రాజకీయం గురించి మాట్లాడవలసినంత అవసరం మీకేమొచ్చింది? మీరు కరెక్ట్గా ఉండి కరెక్ట్గా మాట్లాడినట్లయితే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా వాళ్ళ నోరు వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని వాళ్ళ హద్దుల్లో వాళ్ళు ఉంటారు. మీరు హద్దుల్లో ఉండరు. మీరు ఎవరినైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు. కొన్ని కోట్ల మంది అభిమానించే నాయకుడిని మీరు ఇష్టానుసారంగా మాట్లాడచ్చు, మిమ్మల్ని మాత్రం ఎవరేం అనకూడదు. ఏకంగా ఈ ప్రశ్న అనే యూట్యూబరు ఇప్పుడేదో నీతులు చెప్తున్నాడు. గతంలో పవన్ కళ్యాణ్ గారి భార్య గురించి, పవన్ కళ్యాణ్ గారి భార్య యొక్క వ్యక్తిగత విషయాల గురించి, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ గురించి నేను వీడియో చేసి పెడతానని చెప్పి తన యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరిగింది. అందుకు జనసేనికులే కానీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా ప్రశ్న అనే యూట్యూబర్ని గట్టిగా ట్రోల్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి భార్య ఎవరండి? ఆవిడ రాజకీయాలకు సంబంధం ఉందా? ఆవిడ గురించి వీడియో చేయాల్సినంత అవసరమే ఉందండి? పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి మీరు విమర్శించారంటే ఒక పద్ధతి. తన కుటుంబ సభ్యులు, తన భార్య, పిల్లలు వాళ్ళతో పని ఏంటండి మీకు? ఈరోజు prakash raj గారు పవన్ కళ్యాణ్కి ఏమీ తెలీదు, పేర్లు మాత్రమే తెలుసు అని అంటారు కదా. తనకి ఏం తెలుసో ఏం చెయ్యాలో తన రాజకీయం అది. మీరు చేయండి దమ్ముంటే. ఏ గతంలో మీరు బెంగళూరు సెంట్రల్ సిటీ నుంచి మీరు ఎంపీగా పోటీ చేసే ఎన్ని ఓట్లు వచ్చినాయి? అసలు గెలిచారా మీరు? పోనీ రెండోసారి అయినా మళ్ళీ పోటీ చేశారా? అది మీకున్న ప్రజల్లో ఉన్న మీకున్న విలువ.
ఈరోజు మీరు 10 రూపాయలు ఎవరికో దానం చేసినట్టు కానీ 10 రూపాయలు ఎవరికో సాయం చేసినట్టు ఎక్కడా మేమైతే వినలేదు. మరి మీ అంతర్గతంగా మీరు చేశారా లేదని మాకు తెలీదు. మీరు పవన్ కళ్యాణ్ గారు అంత గొప్ప మనిషి అయి ఉండి పవన్ కళ్యాణ్ గారు ఎంత సంపాదిస్తున్నారో సంపాదించిన దాంట్లో 99% పేద ప్రజలకు ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఈరోజు ఆయన ఒక గొప్ప పదవిలో ఉండి కూడా ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలిగిన స్థితిలో ఉండి కూడా ప్రభుత్వం నుంచి నిధులు రావడం లేట్ అవుతుందేమో, ఆ పని జరగదేమో అని చెప్పి కొన్ని సందర్భాల్లో ఆయన సొంత డబ్బులు పెట్టి ఆయన అభివృద్ధి చేసుకొస్తున్నారు. ఏ నాయకుడైనా అలా చేశాడండి? ఈరోజు మీరు నీతులు చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గురించి. ముందు మీ కింద మీకు ఎంత ఉందో అని తెలుసుకోండి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గురించి ఇంటర్వ్యూలు ఇద్దరు. పవన్ కళ్యాణ్ హిందూ మతం కాకపోతే ముస్లిం మతం గురించి మాట్లాడతారండి, లేదంటే క్రిస్టియన్ మతం గురించి మాట్లాడతారండి, లేదనంటే ఇంకొక మతం గురించి మాట్లాడతారు. ఆయన ఏ మతం గురించి మాట్లాడినా ఏ కులం గురించి మాట్లాడినా ఎప్పుడూ కూడా ఒక్క మాట కూడా ఎవరిని కించపరిచి మాట్లాడలేదు. అది గుర్తుపెట్టుకోండి. ముస్లింల గురించి అయినా కానీ, క్రిస్టియన్స్ గురించి అయినా కానీ, ఏ మతం గురించి అయినా, ఏ కులం గురించి అయినా కానీ పవన్ కళ్యాణ్ గారు కొన్ని వందల సందర్భాల్లో మాట్లాడారు. కానీ ఏ రోజైనా కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈ మతాన్ని తిట్టాడు, ఈ కులాన్ని తిట్టాడని చెప్పి మీరు చూపించండి, దమ్ముంటే చూపించండి. మీరు ఎవరికైతే సపోర్ట్ చేస్తున్నారో ఆ నాయకులు హిందూ మతాన్ని తిట్టారు, హిందూ మతాన్ని ఒక వైరస్తో పోల్చారు, హిందువుల్ని చంపేస్తానన్నారు. కానీ అటువంటి వ్యక్తులు మీరు సపోర్ట్ చేస్తారు. ముందు మీ వెనక ఎంత ఉందనేది మీరు చూసుకోండి. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత, హక్కు, ఆ స్థాయి మీకైతే లేదు. ఏదో యూట్యూబ్లో 4 వీడియోలు చేసుకుని 4 రూపాయలు సంపాదించుకుని ఆ ప్రశ్న అనే యూట్యూబర్ గారికి ఏ పని పాట లేదు. వాడేదో నేను క్వశ్చన్ చేస్తున్నాను, నేను జవాబుదారీతనంగా అడుగుతాను అని చెప్పి చెప్తున్నారే. మరి అందరి విషయంలో కూడా అడగాలండి. గతంలో ఏదో కొన్ని కొన్ని వీడియోలు అందరి మీద చేసి సడన్గా ప్యాకేజీ వచ్చేసరికి పవన్ కళ్యాణ్కి నెగిటివ్గా చేస్తున్నావే, మరి నీకు ప్యాకేజీ ఇచ్చినాడు ఎన్ని తప్పులు చేశాడు అనేది నువ్వు ఆలోచించవా? గత 5 ఏళ్ళు ఎన్ని తప్పులు చేశారో అప్పుడు ఎప్పుడైనా మాట్లాడావా నువ్వు? ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో వాళ్ళ గురించి ఎప్పుడైనా మాట్లాడావా నువ్వు? ఈ ప్రశ్న అనే యూట్యూబర్ ఎంత వరస్ట్గా ఉన్నాడంటే నాస్తికుడు అనే ముసుగులేసుకొని నేను అందరినీ కూడా క్వశ్చన్ చేస్తాను, నేను అందరినీ అడుగుతాను అన్నాడు కదా. ఏం అడిగాడు? ఏదో prakash raj మళ్ళీ ఈయనేదో పెద్ద నీతిమంతుడుగా పవన్ కళ్యాణ్కి ఏ బొక్క తెలియదు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ముందు మీకేం తెలుసండి? మీరు ఎక్కడో కర్ణాటక నుంచి మొన్న తెలుగులో మా ఎన్నికలు జరిగితే సినిమాకి సంబంధించి మీకు అనవసరంగా మెగా అభిమానులు అందరూ కూడా సపోర్ట్ చేశారు. ఈసారి వచ్చి పోటీ చేయండి, కనీసం నామినేషన్ కూడా వేయనివ్వరు. ఇదే prakash raj గతంలో ఏం మాట్లాడారు తెలుసా? మా ఎన్నికల ముందు మంచు విష్ణుని ఎవరి గురించైనా మాట్లాడే ముందు తెలుసుకొని మాట్లాడాలి, పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏంటో తెలుసా నీకు? ఆయన సినిమాకి మొదటి రోజు వచ్చిన కలెక్షన్ అంత ఉండదు నీ సినిమా బడ్జెట్ అని చెప్పి ఆ రోజు మంచు విష్ణుని తిట్టారే. మరి ఈరోజు prakash rajకి సడన్గా మారిపోయి పవన్ కళ్యాణ్ మతోన్మాది, హిందువుల్ని సపోర్ట్ చేస్తున్నాడు, మిగతా కులాల్ని మిగతా మతాల్ని వేరు చేసి మాట్లాడుతున్నాడు, ఇతను ఒక దుర్మార్గుడు అనే విధంగా మాట్లాడుతున్నారే. అంటే మీరు ఊసర వెళ్ళి రాజకీయాలు చేస్తున్నారు. ఏ గతంలో నచ్చినోడు ఇప్పుడు ఎందుకు నచ్చలేదు మీకు? pawan kalyan అనే వ్యక్తి గతంలో ఎలా ఉన్నాడు ఇప్పుడు అలాగే ఉన్నాడు. ఇదే ఇప్పుడేదో కొత్తగా హిందూ మతాన్ని ఎత్తుకోలేదు. తను రాష్ట్ర రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా తను హిందువులకు సంబంధించిన గుళ్ళకు వెళ్తున్నాడు, పూజలు చేస్తున్నాడు, ముఖ్యంగా కార్యక్రమాలకు అటెండ్ అవుతున్నాడు. కావాలంటే పార్టీకి సంబంధించిన ప్రతి కార్యక్రమాలు కూడా మీరు చూసుకోవచ్చు. ఈ మధ్యన తనకి ఏదో ఒక మంచి గెలుపు వచ్చింది, ఒక సక్సెస్ వచ్చింది కాబట్టి ఒక దీక్ష అనేది ఆయన మొదలు పెట్టడం జరిగింది తప్పితే గతంలో కొండగట్టు ఆంజనేయ స్వామికి వెళ్ళడం జరిగింది, తిరుపతి వెళ్ళడం జరిగింది, ద్వారక తిరుమల వెళ్ళడం జరిగింది, సింహాచలం వెళ్ళడం జరిగింది, ఈవెన్ విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం కూడా వెళ్ళడం జరిగింది. రాష్ట్రంలో ప్రతి చోటకైనా వెళ్ళడం జరిగింది. వీటితో పాటు చర్చిలకి, మసీదులకి అన్నింటికి వెళ్ళడం జరిగింది. వాటికి విరాళాలు ఇవ్వడం కూడా జరిగింది. ఏ రోజు pawan kalyan ఏ కులాన్ని, ఏ మతాన్ని, ఏ దేవుణ్ణి కూడా కించపరిచి మాట్లాడలేదు. కేవలం హిందూ ధర్మాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. అంటే ఎవరైతే హిందూ ధర్మాన్ని అణిచివేస్తానన్నారో, హిందూ ధర్మాన్ని తుడిచివేస్తానన్నారో వాళ్ళని టార్గెట్గా చేసుకొని pawan kalyan గారు మాట్లాడారు తప్పితే ఎప్పుడూ కూడా ఒక మతాన్ని, ఒక కులాన్ని, ఒక దేవుణ్ణి తప్పుగా మాట్లాడలేదు. అది pawan kalyan గారికి ఉన్న నిబద్ధత. అది తెలుసుకున్న తర్వాత మీరు ఇలా ఇంటర్వ్యూలు పెట్టి ఆయన గురించి వాగండి, అప్పుడు ఆలోచిస్తాం. అంతే తప్పితే ఇష్టానుసారంగా ఏదో యూట్యూబ్లో 4 ఇంటర్వ్యూలు చేసుకుని 4 వీడియోలు చేసుకుంటే pawan kalyan మీద బురద జల్లుదాం అనుకుంటారు. గత 10 ఏళ్లుగా pawan kalyan మీద జల్లిన బురద కంటే కూడా ఇది పెద్ద ఏమీ ఎక్కువ కాదు. ఆయనకు అసలు ఈ పక్కలో 2 ఎంటుకలు అనేవి ఊడవు. చాలా క్లియర్ కట్గా చెప్తున్నాం, ఈ పక్కలో 2 ఎంటుకలు అనేవి ఆయన కూడా మీకు లాంటి కొంతమంది దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో మీలాంటి వాళ్ళందరినీ కూడా ఆయన ఎప్పుడో చూసేశాడు, చదివేశాడు, పక్కకు గెంటేశాడు. అర్థమైందండి? ఈరోజు ఏదో మీరు యూట్యూబ్లో వీడియోలు చేసి ఇంటర్వ్యూలు పెట్టేసి బాగా హైప్ తెచ్చేసుకుందాం అనుకోవడం పొరపాటు. పవన్ కళ్యాణ్కి ఈ పక్కలో 2 వెంట్రుకలు ఊడవు. చాలా క్లియర్ కట్గా చెప్తున్నా. pawan kalyan స్టామినా అది. ఆయన వెనకాల ఉన్నది కొన్ని కోట్ల మంది ప్రజాదరణ. 2029 ఎన్నికల్లో pawan kalyan ప్రభంజనం ఏంటనేది రెండోసారి నిరూపించడం జరుగుద్ది. అప్పుడు వరకు కూడా మీరు ఇలాంటి కారు కోతలు, ఇలాంటి తప్పుడు రాతలు, తప్పుడు మాటలు, తప్పుడు ఇంటర్వ్యూలు తీసుకుంటూనే ఉండండి. Good bye.